ఫ్రెండ్స్, రెండు వేల పదహారు జూలై స్పోర్ట్స్ అంశాల గురించి తెలుసుకుందాం. Paralympic కమిటీకి క్రీడల శాఖ గుర్తింపు. Paralympic కమిటీకి క్రీడల శాఖ గుర్తింపు. భారత Paralympic Paralympic కమిటీకి కేంద్ర క్రీడల మంత్రిత్వ శాఖ గుర్తింపునిచ్చింది. భారత Paralympic కమిటీకి కేంద్రల కేంద్ర క్రీడల శాఖ మంత్రిత్వ శాఖ గుర్తింపునిచ్చింది. రియోలో పోటీ పడబోతున్న Paralympic అథ్లెట్ల విశ్వాసాన్ని పెంచడం కొరకు కేంద్ర క్రీడా శాఖ ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంది. భారత Paralympic కమిటీపై అంతర్జాతీయ Paralympic కమిటీ సస్పెన్షన్ ఎత్తివేసిన నెల రోజుల్లోపే భారత క్రీడల శాఖ ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంది. ఇది భారత Paralympic కమిటీ గురించిన సమాచారం. మీకు నా యొక్క ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా గూగుల్ ప్లేలో ఉన్న successsecret current affairs అనే నా యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. మీకు ప్రతి క్షణం current affairs అందుబాటులో ఉంచడానికి నా శాయశక్తులా కృషి చేస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా successsecretsanthosh అనే నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నేను చేస్తున్న ఈ ప్రయత్నానికి లైక్లు, కామెంట్ల రూపంలో సపోర్ట్ చేయగలరు. Thank you.